Hi friends, మహాభారతం మన పురాణ గ్రంథాల్లో ప్రశస్తమైంది. దాదాపు హిందువులందరూ మహాభారతాన్ని చదివే ఉంటారు. కానీ కొన్ని కథలను ఇప్పుడు తెలుసుకుంటే ఇంతకు ముందు మనం వాటిని చూసిన విధానం మారిపోవచ్చు. ఆ కథల గురించి మనం అనుకున్న నీతి కూడా మారుతుందేమో. అలాంటి కొన్ని కథలను ఈ రోజు నేను ఇక్కడ వివరించబోతున్నాను. కొన్ని రోజులుగా, నెలలుగా, చెప్పాలంటే ఇంకా కొన్ని సంవత్సరాలుగా అర్జునుని వారసుల గురించి ఒక పుస్తకం తయారు చేయాలనుకుంటున్నాం. అందుకోసం మహాభారతాన్ని మొదటి నుంచి తవ్వుతూ వస్తున్నారట. ఎన్నో విషయాలను తెలుసుకుంటున్నారు. చాలామందికి ఆ కథల గురించి దాదాపుగా తెలియకపోవచ్చేమో. ఈరోజు అటువంటి కథలను ఈ వీడియోలో మీకు కూడా తెలియజేయాలని అనుకుంటున్నాం. అందుకే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం ఎప్పుడూ చెప్పుకునే ఒక మాట, ఎక్కడో చదివినా ప్రతి విషయానికి అదే జ్ఞానం వస్తుంది. చరిత్రను కేవలం గెలిచిన వాళ్ళు మాత్రమే రాస్తారు, లేదా చరిత్ర కేవలం గెలిచిన వాళ్ళ మీదే రాయబడుతుంది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు గెలిచారు అంటే వారు సరైన వారు కాబట్టి గెలిచారు. కౌరవులు ఓడిపోయారు అంటే వాళ్ళు దుర్మార్గులు కాబట్టి ఓడిపోయారు. ఇదే కదా అందరూ చదువుకునేది. ఒకవేళ ఇదే కనుక రివర్స్ అయి ఉంటే, అంటే కౌరవులు గెలిచి పాండవులు ఓడిపోయి ఉంటే, అప్పుడు కూడా కౌరవులు మంచివారు కాబట్టి గెలిచారు, పాండవులు చెడ్డవాళ్ళు కాబట్టి ఓడిపోయారు అని అంటారు. అప్పుడు కౌరవులను మంచివారుగాను పాండవులను చెడ్డవారుగాను చూసేవాళ్ళు. మహాభారతంలో యుద్ధం జరగడానికి ఒక ప్రముఖ వ్యక్తి కారణం. అతనే శకుని అని అంటే ఖచ్చితంగా తప్పు అని ఎవరు అనరు. ఇంకా పాండవులు గెలవడానికి శ్రీకృష్ణుడిది ప్రధాన పాత్ర. ఇది కూడా తప్పు అని ఎవ్వరూ ఒప్పుకోరు. అయితే ఒకవేళ పరిస్థితులు వ్యతిరేకంగా ఉండి, అంటే రివర్స్ అయి కౌరవులు గనక గెలిచున్నట్లయితే శ్రీకృష్ణుడు శకునిగాను, శకుని శ్రీకృష్ణుడిగాను మారుంటారేమో. ఇది కేవలం ఒక ఊహ, ఆలోచన మాత్రమే. ఒకసారి భీష్ముడు తన తల్లి సత్యవతి దగ్గర చేసిన ప్రమాణాన్ని గుర్తు చేసుకుందాం. ఇదే కనుక నీ కోరికైతే ఈ రోజు నుంచి నా జీవితం మొత్తం కేవలం ఆ రాజ్య క్షేమం కోసం మాత్రమే ధారబోస్తాను. అంతేకాదు, ఈ రోజు నుంచి హస్తినాపురం సింహాసనం మీద నాకు ఎటువంటి హక్కు ఉండదు. అందుకు సత్యవతి అడిగిన మరో ప్రశ్న కూడా గుర్తు చేసుకోవాలి. నీ మాటలు నీ భవిష్యత్తుకి సరిపోనివి దేవవ్రత. భవిష్యత్తులో ఒకవేళ నీకు పెళ్ళై నీ కొడుకులు తమ హక్కు కోసం పోరాడితే అప్పుడేం చేస్తావు? అందుకు సమాధానంగా దేవవ్రతుడు, అలా అయితే పంచభూతాలైన గాలి, నిప్పు, నీరు, ఆకాశం, భూమి సాక్షిగా చెప్తున్నాను, ఈ రోజు నుంచి నేను బ్రహ్మచారిగానే ఉంటాను. ఆ జన్మాంతం ఎటువంటి ఐహిక సుఖాలకు ప్రలోభపడకుండా పూర్తి బ్రహ్మచర్యాన్ని పాటిస్తాను. ఇదే నా భీషణ ప్రతిజ్ఞ. అలా ప్రతిజ్ఞ చేసి దేవవ్రతుడు భీష్ముడయ్యాడు. మహాభారతం మీద పరిశోధన చేస్తున్నప్పుడు యుద్ధానికి ప్రధాన కారణం దేని ప్రభావం యుద్ధం జరగడానికి కారణమైంది, ఇలాంటి ఆలోచన మొదలైంది. అసలు మొదటి ప్రభావం ఎక్కడుంది? మహాభారతం అన్ని మలుపులు తిరగడానికి కారణమేంటి? యుద్ధం జరిగింది, అందులో కౌరవులు మొత్తం అంతమైపోయారు. అందుకు బీజం ఎక్కడ పడింది? మాకు లభించిన సమాధానాలు వింటే ఆశ్చర్యం కలుగుతుంది. ఒక్కొక్కదాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. మహాభారతాన్ని ఒకసారి మొదటి నుంచి చూస్తే ద్రౌపదికి జరిగిన అవమానం, ఆ తర్వాత భీష్ముడు ప్రతిజ్ఞ, ఇవి కారణంగా కనిపిస్తాయి. భీష్ముడు ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని, ఎప్పటికీ పెళ్లి చేసుకోనని, దానివల్ల అతనికి సంతానం ఎప్పటికీ కలగదని, ఇక రాజ్యం ఏలుకోవడానికి కేవలం సత్యవతికి పుట్టిన కుమారులు తప్ప వేరే వారసులు ఉండరని తెలుపుతాడు. ఒకవేళ భీష్ముడు ఆ ప్రతిజ్ఞను చేయకపోయుంటే యుద్ధం జరిగేది కాదేమో. భీష్ముడు ఆ ప్రతిజ్ఞను తన తల్లి సత్యవతి కోసం చేస్తాడు. కాబట్టి యుద్ధం జరగడానికి మూల కారణం సత్యవతి అని చెప్పడంలో కూడా తప్పులేదేమో. ఆ అబ్బాయి చాలా రాజసంగా కాంతివంతంగా ఉన్నాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం దుర్గంధంతో ఉంది. కాబట్టి ఈ అమ్మాయికి రాజకుటుంబంలో స్థానం లేదు. నన్ను క్షమించండి మహారాజా. ఈ ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఒకే రక్తం పంచుకుని పుట్టినవాళ్లు. వారిని విడదీయడం మంచిది కాదు. లేదు, ఈమె ఈ దుర్గంధంతో రాజప్రాసాదంలోకి అడుగు పెట్టడానికి వీల్లేదు. ఆమెను ఇక్కడే వదిలేయండి. ఈ మాటలు మరెవరివో కాదు, సత్యవతికి సంబంధించినవి. ఒకసారి ఒక అడుగు వెనక్కి వెళ్ళి సత్యవతి జననం గురించి తెలుసుకుందాం. ఇక్కడే మహాభారతం యుద్ధం వరకు చేరుకోవడానికి అసలైన కారణం కూడా దొరుకుతుంది. ఇక కథలోకి వెళితే ఒకసారి మహారాజు అడవిలో యుద్ధం చేసి తిరిగొస్తున్నాడు. అక్కడే అడవిలోనే కొన్ని నెలల పాటు గడపాల్సి వచ్చింది. ఒకనాటి రాత్రి అతనికి ఏకాంతంలో అతని రాణి గుర్తుకొచ్చింది. వెంటనే అతని వీర్యం తీసి ఒక ఆకు మీద పెట్టి దానిపైన ఆకులతో కప్పి ఒక పక్షికిచ్చి ఆ వీర్యాన్ని తన రాణికివ్వమని పంపుతాడు. ఆ రాజు తన రాణికి తన ప్రేమని ఆ ఏకాంతంలో ఆమె తనకు ఎంతగా గుర్తొచ్చిందో చెప్పడానికి ఇది ఒక విధానమని అనుకున్నాడు. ఆ వీర్యాన్ని తీసుకున్న పక్షి ఎగురుకుంటూ వెళుతోంది. సముద్రం పైన ఎగురుతున్న ఆ పక్షి తన నోటిలో ఉన్న ఆకులతో కప్పబడి ఉన్న వీర్యాన్ని పొరపాటున జారవిడిచింది. జారిపడిన ఆ వీర్యాన్ని ఒక చేప మింగేసింది. మహాభారత కథనాల ప్రకారం ఆ చేప గర్భవతి అయింది. దానికి ఇద్దరు పిల్లలు పుట్టారు, ఒక పాప, బాబు. ఆ బాబుని రాజు వచ్చి రాజకుమారుణ్ణి చేసి తీసుకువెళతాడు. కానీ ఆ అమ్మాయి మత్స్యకన్యగా పెరుగుతుంది. రాజకుమారుడిగా ఉన్న ఆ అబ్బాయి చాలా అందంగా ఉంటాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం చేప కడుపులో నుంచి వచ్చిన కారణంగా చేప వాసనతో దుర్గంధంతో ఉంటుంది. అందుకే రాజు ఆమెను తీసుకుని వెళ్లకుండా మత్స్యరాజుకి ఇచ్చి పెంచమని చెప్తాడు. ఆ మత్స్యకన్నే సత్యవతి. సత్యవతి జన్మకి కారణం రాజు నుంచి వచ్చిన వీర్యం. ఇది మహాభారత యుద్ధానికి మొదటి కారణమని తప్పకుండా చెప్పి తీరాలి. పాండు, ధృతరాష్ట్ర, విదుర మీరు ముగ్గురు ఈ కురువంశ చరిత్రకి తరతరాలుగా గుర్తుండిపోయేలా ఉంటారు. మంచికి చెడుకి మధ్య జరిగే యుద్ధంలో మీ వారసులు చేసే కార్యాలలో మానవత్వపు విలువలు పూర్తిగా చెరిపివేయబడతాయి. కుటుంబం అంతా రాజకీయాలతో మొత్తం వంశాన్ని నాశనం చేసుకుంటారు. ఇవి వేదవ్యాసుడు అన్న మాటలు. ఇప్పుడు కథలోకి వెళితే ఆ మత్స్యకన్యకి పరాశర మహర్షికి వేదవ్యాసుడు జన్మిస్తాడు. కాబట్టి ఏ కుటుంబం అయితే ఒకరితో ఒకరు యుద్ధం చేసి చనిపోయారో పాండవ కౌరవులు అంతా వేదవ్యాసుడి వారసులే. వేదవ్యాసుని రక్తమే వారంతా. అర్జునుడి వారసులైన అభిమన్యుడు, పరీక్షిత్తు, జయమేజయుడు ఇంకా వారి వారసులు. వాళ్ళు ఇప్పటికీ భారతదేశంలో ఉన్నారు. ప్రతాప్గఢ్లోని ఒక చిన్న గ్రామంలో సోమవంశ కుటుంబం ఉంది. వాళ్ళు అర్జునుడికి, అభిమన్యుడికి, పరీక్షిత్తుకి వారసులు. వీరికి సంబంధించిన ఒక పుస్తకాన్ని కూడా రాయడం మొదలుపెట్టారు. అదే the descendants. అర్జునుడికి ఏవైతే శక్తులున్నాయో ఆ శక్తులన్నీ ఇప్పుడున్న వారసుల డిఎన్ఏలో కూడా ఉన్నాయి. అయితే వారికి ఈ విషయం బహుశా తెలియకపోవచ్చు. అవసరం వచ్చినప్పుడు అవి బయటపడతాయి. కానీ మహాభారతంలో చెప్పింది మాత్రం చాలా తక్కువ. ఇక్కడ ఈ నది మధ్యలో నన్ను మీ శక్తుల ద్వారా గర్భవతిని చేస్తే అది ఎవరైనా చూస్తే నా పరిస్థితి ఏంటి? నా గౌరవం దెబ్బతింటుంది, మట్టిలో కలిసిపోతుంది. ఇది సత్యవతి పరాశరుడితో అన్నమాట.
సత్యవతి వేదవ్యాసుడికి ఎలా జన్మనిచ్చింది? దీని వెనుక ఒక అందమైన కథ ఉంది. సత్యవతి మత్స్యం ద్వారా జన్మించినందుకు మత్స్యకన్య అని పిలిచేవారు. పడవలోని నది నుంచి ఆ వైపు నుంచి ఈ వైపుకి, ఈ వైపు నుంచి ఆ వైపుకి మనుషులను చేరవేసే పని ఆమెది. అలాగే ఒకరోజు పరాశర మహర్షి తన పడవలో కూర్చున్నాడు. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పరాశర మహర్షిని భవిష్యశాస్త్ర పితామహుడు అని అంటారు. భవిష్యశాస్త్రాన్ని ఆయనే రచించాడు. పరాశర మహర్షిని నదికి మరొక వైపుకి తీసుకుని వెళుతుండగా సరిగ్గా పడవ మధ్యలో ఉండగా పరాశరుడు ఇలా అంటాడు, ఓ మత్స్యకన్య, ఈరోజు నేను నీ భవిష్యత్తుని చెప్పనున్నాను. నీకు నాకు జన్మించే పుత్రుడు భారతదేశపు ప్రతిష్టను పెంచేవాడవుతాడు. మత్స్యకన్యగా ఉన్న సత్యవతి ఆ సమయంలో ఆ మాటలు విని భయపడుతుంది. ఏం మాట్లాడుతున్నారు మునివర్య, నాకు ఇంతవరకు పెళ్లి కాలేదు. పెళ్లి కాకుండా నేను ఒక బిడ్డకు జన్మనివ్వడమేంటి? పరాశరుడు ఆమెతో, భయపడొద్దు, నేను నిన్ను కనీసం ముట్టుకోను కూడా ముట్టుకోను. నా యోగశక్తితో నిన్ను గర్భవతిని చేస్తాను. మనకు పుట్టే పిల్లవాణ్ణి బాధ్యతగా పెంచడం మన కర్తవ్యం అని చెప్తాడు. అందుకు సత్యవతి, నేను గర్భవతిని అయి బిడ్డకు జన్మనిస్తే నన్ను కన్యగా ఎవరు చూస్తారు, ఎవరు పెళ్లి చేసుకుంటారు అని అడుగుతుంది. అందుకు తిరిగి పరాశరుడు, నువ్వు చింతించొద్దు, మనం నదికి అవతలి వైపుకు వెళ్లేలోపు నువ్వు బిడ్డకు జన్మనిస్తావు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి నిస్సంకోచంగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్తాడు. అందుకు సత్యవతి మళ్ళీ, మనం నది మధ్యలో ఉన్నాం, మీ యోగశక్తితో నన్ను గర్భవతిని చేయడం ఎవరైనా చూస్తే నా పరువేం కాను అని అడుగుతుంది. ఆ మాటలు విన్న వెంటనే పరాశరుడు తమ చుట్టూ పొగమంచును సృష్టిస్తాడు. దాంతో సత్యవతి ఒప్పుకుంటుంది. వారు నదికి అవతలి వైపుకు వెళ్లేలోగా వేదవ్యాసుడు జన్మిస్తాడు. సత్యవతి తిరిగి కన్యగా మారుతుంది. అప్పటి వరకు ఆమె శరీరం నుంచి వచ్చిన దుర్గంధం ఆ రోజుతో సువాసనగా మారుతుంది. ఇక పరాశరుడికి సత్యవతికి పుట్టిన బిడ్డని పరాశరుడు తనతో పాటు తీసుకువెళతాడు. సకల విద్యలను నేర్పిస్తాడు. ఇది వేదవ్యాసుడి జన్మకథనం. ఇక కాలక్రమంలో సత్యవతి కుమారులు అయిన చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు యుద్ధంలో చనిపోయినప్పుడు సత్యవతి వేదవ్యాసుణ్ణి పిలుస్తుంది. తనకు పుట్టిన మొదటి సంతానం కాబట్టి అతనే రాజ్యాన్ని ఏలుకోవాలని చెప్తుంది. అతడు తప్ప వారసులు ఇంకెవరూ లేరని కూడా అంటుంది. ఆర్యవ్రతం ప్రకారం రాజ్యాధికారం చేపట్టమని అడుగుతుంది. అలా ధృతరాష్ట్రుడు, పాండుకుమారుడు, విదురుడు జన్మిస్తారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.